ఇప్పుడు మీరు ఇప్పుడు చూశారు, ఎవరో ఒకరు అప్పుల అప్పారావు అని సోషల్ మీడియాలో పెట్టాడని ఇద్దరిని, తెలుగు యువత ఆర్గనైజ్ సెక్రటరీ రవిబాబు, అదే మరిగా ఇజ్రాయెల్ ఒక ఎస్సీని, ఒక ఐదారు మందిని జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. నేనేగా అనుకోనుంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కూడా మిగిలేవాళ్లు కాదు. పోలీస్ వ్యవస్థను అందుకే కోరుతున్నా, ఇలాంటి తప్పుడు కేసులు పెట్టద్దండి, మాకు పని కల్పించద్దండి. ఒకవేళ తప్పుడు కేసులు పెడితే అవసరమైతే నా కార్యకర్తలు కాపాడుకోవడానికి మీ పోలీస్ స్టేషన్ దగ్గరికే వస్తా. అక్కడనే ప్రజా సమక్షంలో మీరు సమాధానం చెప్పే వరకు అక్కడి నుంచి వదిలిపెట్టను. తమాషా అనుకోవద్దండి, మేము రాజకీయం చేసే కార్యకర్తలం. తీవ్రవాదుల పైన పోరాడాం, ముఠా నాయకుల పైన పోరాడాం, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళపైన పోరాడాం, రౌడీల పైన పోరాడాం. ఇప్పుడు రాజకీయ రౌడీలు మాకు ఒక లెక్క కాదు, నేరస్తులు ఒక లెక్క కాదు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి, మీ ఆస్తులు కాపాడడానికి, మీ భవిష్యత్తు కాపాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొక్కసారి తెలియజేసుకుంటూ దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గర్హిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మీరు.